హ్మ్. హ్మ్. కానీ ఒకసారి కేంద్రం విషయంలో, పోలవరం విషయంలో గాని, రాష్ట్రానికి సంబంధించి కేంద్రం ఇస్తున్న వరాలేంటి ఈ వారంలో ఇచ్చినవి?
బేసిక్గా ఒకటి, రాష్ట్రంలో జరుగుతున్న పనుల్లో 100కి 80% కేంద్ర ప్రభుత్వం వల్లనే సాగుతున్నాయి.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వాలు 20% కూడా చేయలేకపోతున్నాయి.
అవును.
వాళ్ళకి చెప్పుకోవడం చేత కాదు, వీళ్ళకి వాళ్ళ పేరు చెప్పడం చేత కాదు.
హ్మ్. హ్మ్.
సింపుల్ లాజిక్ అనమాట. ఇప్పుడు పోలవరం మొత్తం 10 పైసలతో సహా, మళ్ళీ నేను చంద్రబాబు గారు చెప్తున్నారు నేను 77% పూర్తి చేశాను.
హ్మ్. అవును. అవును.
77% పూర్తి చేస్తే ఇప్పుడు 12 లక్షలు ఎందుకు రావాలి?
హ్మ్.
అప్పుడు 3 లక్షలే రావాలి కదా 33,000కు ఫిక్స్ అయినప్పుడు.
అవును. అవును.
మరి అట్టెట్టా ఉంటుంది? ఇంకోటి, కేంద్రం లేట్ చేస్తే, కేంద్రం ఇవ్వకపోతే నేను ఖర్చు పెట్టాను.
హ్మ్.
ఇప్పుడు ఏం ఖర్చు పెట్టాడు రాష్ట్రం తరపున?
హ్మ్.
రాష్ట్రం తరపున ముందు ఖర్చు పెడతాం. ఇదేంటంటే సింపుల్ లాజిక్ ఏంటంటే, పని మనం చేయిస్తాం, కాంట్రాక్ట్ మనం చేపిస్తాం, మేస్త్రి అనమాట మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పని అయిపోగానే డబ్బులు ఇస్తారు. బ్యాంక్ కోడ్ కనుక మనం ఒక హౌసింగ్ లోన్ తీసుకున్నాం అనుకోండి, ఇల్లు ఏం చేస్తాడు, పునాదులకి ఎంత, ఆ పైన ఎంత అట్లాగిస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇది కూడా సేమ్ అంతే.
హ్మ్. కానీ గతానికి ఇప్పటికి జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు గారికి ఉన్న వ్యత్యాసం చూస్తే, ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి, బాబు గారు సీఎంగా ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా ఆంధ్రాని చూస్తోందా కేంద్రం?
ఇప్పుడు ఇది నాకు తెలిసి మనమే ఇంత ముందు కూడా చర్చించుకున్నాం, పోలవరం డిపిఆర్ అనేటటువంటిది jagan హయాంలోనే ఓకే అయింది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ జలమండలి ఓకే కూడా చేసేసింది, ఆర్థిక శాఖ కూడా ఓకే చేసింది.
హ్మ్. హ్మ్.
క్యాబినెట్ అప్రూవల్ ఒక్కటే ఆగింది ఆ టైంలో.
హుహు.
ఎందుకంటే